అరవింద్ నగర్ లో ఉండే శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమ అర్చన పూజ. నెల్లూరు అరవింద్ నగర్లో శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నందు వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఈరోజు అరవింద్ నగర్లో పెద్ద ఎత్తున మహిళలు కుంకుమ అర్చన పూజలో పాల్గొన్నారు. అరవింద్ నగర్లో ప్రతి ఒక్కరు కష్టాలు తీర్చే తల్లి శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. అలాగే అమ్మవారిని నమ్మిన వారికి కోర్కెలు తీరుస్తుందని అక్కడ ఉండే స్థానికులు చెప్పారు. అలాగే అరవింద్ నగర్లో ఉండే ప్రజలకి మహాలక్ష్మి అమ్మవారు ఎటువంటి కష్టాలు రానివ్వకుండా చూసుకుంటుందని అన్నారు. అలాగే ఈ రోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా ఈ రోజు అమ్మవారు భక్తులని ఎంతో ఆకట్టుకున్నారు. అరవింద్ నగర్లో ఉండే భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ మన నెల్లూరు అరవింద్ నగర్ లో శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నందు ఈరోజు కుంకుమార్చనలు, పూజలు, అలంకరణ కార్యక్రమాలు మొదలగు చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా అరవింద్ నగర్ లో మహిళలు పెద్ద ఎత్తున రావడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ భక్తులు అనేవాళ్ళు చాలా మంది రావడం కూడా జరిగింది. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే, ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇంటింటికి అందరూ కలుసుకొని వచ్చి ఈ అమ్మవారి దేవస్థానం నందు వరలక్ష్మి వ్రతాన్ని చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం ఇదే విధంగా మేము జరుపుకుంటా అమ్మవారి సేవలు, కృపా కటాక్షములు చాలా ఆ అమ్మవారి దయ వల్ల చాలా మంది అందరూ లక్షణంగా బాగున్నారు. ఇకపోతే ఇక్కడ ముఖ్యంగా వీధిలో ఏ పని అనుకున్నా సరే, పిల్లల చదువులు కానీ, ఉద్యోగాలు కానీ, ఆరోగ్యంగా కానీ, వ్యాపారంగా కానీ అమ్మవారిని మొక్కుకున్నప్పటి నుంచి అందరికీ చాలా బాగుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే, రోడ్డు మీద తెలియకోటే అమ్మవారికి వచ్చి వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని చెప్పి మాకు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఇక్కడికి విచ్చేసిన భక్తులకి, మా అరవింద్ నగర్ మిత్ర మండలికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.